మేము మా నాన్నకి ఇట్లా జ్వరం వచ్చింది అని చెప్పి హాస్పిటల్కి వచ్చినాము. హాస్పిటల్కి వచ్చిన తర్వాత ఈయన దగ్గుతుండని చెప్పి వీళ్ళు టెస్టులు చేసారు. టెస్టులు చేసి టీబీ ఉందని చెప్పి మాతో చెప్పారు. కానీ రిపోర్ట్లలో టీబీ లేదు, ట్యాబ్లెట్లు మాత్రం ఇచ్చారు వాడుకోమని చెప్పి. ట్యాబ్లెట్లు వాడినాక 1 వీక్ నుంచి రియాక్షన్ అయింది. ఆ రియాక్షన్ అయిందని చెప్పి వీళ్ళ దగ్గరకు వచ్చిన కూడా ఏదో ఒక మందులు ఇచ్చారు. అది రుద్దిన కొద్ది కూడా తగ్గలేదు. మళ్ళీ 4 డేస్ తర్వాత మళ్ళీ వచ్చినాము. మళ్ళీ 4 డేస్ తర్వాత మళ్ళీ వచ్చినాం. అట్లనే వాళ్ళు మందులు చెప్పారు. కానీ అసలు ఈ మందులు ఎందుకు వస్తున్నారు కూడా వాళ్ళకి అర్థం కాలేదన్న. మేము ఏం చేసినామంటే మా నాన్న బాధ భరించలేక ఏఐజీ హాస్పిటల్ గచ్చిబౌలికి తీసుకుపోయినాం. గచ్చిబౌలికి తీసుకుపోయిన తర్వాత వాళ్ళు రిపోర్ట్లు అన్నీ చేసి చూసిన తర్వాత టీబీ లేదని చెప్పి వాళ్ళు చెప్పారు. వాళ్ళు లేదని చెప్పి మేము మళ్ళీ ఇక్కడికి వచ్చి వీళ్ళని అడిగితే వీళ్ళు ఏమైనా సరే మేమే బాధ్యత భరిస్తాము, మంచిగా చేసి పంపిస్తామని చెప్పి 2 డేస్ అవుతుంది అడ్మిట్ చేసుకొని. ఇప్పుడు ఈ 2 డేస్ నుంచి ఏం చెప్తారు అంటే మంచిగా అవుతుంది మంచిగా అని చెప్పి ఈరోజు మధ్యాహ్నం నుంచి ఆయనకు బాగలేదు, తీసుకెళ్ళిపోండి ఇక్కడ నుంచి, అయినా హైదరాబాద్ ఏ హాస్పిటల్ కన్నా తీసుకోండి అని చెప్పి చెప్తారు అన్న. సామాన్యంగా ఏంటంటే ఇప్పుడు మేము ఏదో చేసి హైదరాబాద్ పోయినాం కాబట్టి మాకు ఇది మామూలుగా బయట పడ్డది. మామూలుగా ఎవరు పేదోళ్ళు ఉంటారు, వాళ్ళకి ఏం తెలియక ఈ హాస్పిటల్లో ఖర్చు తక్కువవుతుంది అని చెప్పి ఇక్కడ వచ్చి మంచిగా చేయించుకున్నారు అనుకో అని చెప్పి వస్తారు. వచ్చినాక వాళ్ళు ఏది కూడా ఊహించకుండా చూసుకుని పోతే వీళ్ళు బయట చూపించుకోకుండా ఇదే ట్యాబ్లెట్లు వాడితే వాళ్ళ మనుషుల పరిస్థితి ఏంది? అసలు వీళ్ళు తెలిసో తెలియక చేస్తారా, వీళ్ళు కావాలని చేస్తారా? ఒకసారి అంతా కూడా గమనించాలి. హాస్పిటల్లో తక్కువలో ట్రీట్మెంట్ అవుతుంది అని చెప్పి అందరికీ మహావీర్ హాస్పిటల్కి వస్తారు. కానీ మహావీర్ హాస్పిటల్లో మాత్రం అసలు డాక్టర్లు ఎవరు కూడా టైంకు ఉంటలేరు. ఎవరో కాంపౌండర్ తోటి, నర్సులతోటి, జూనియర్ డాక్టర్ తోటి వాళ్ళు వచ్చి ట్రీట్మెంట్ చేస్తారు. వాళ్ళు ఏం చేస్తున్నారు కూడా వాళ్ళకి అర్థమవుతలేదు. ఏమన్నా అంటే వాళ్ళు మేము చేస్తున్నాము, మేము చూస్తున్నాము అని చెప్పి చెప్తారు అంతవరకు. కాకపోతే ఏంటంటే బీదోళ్ళు ఇక్కడికి వచ్చి బాగైతుంది అని చెప్పి ఆలోచనతో వస్తే మాత్రము ఖచ్చితంగా చెప్తున్నా వాళ్ళకి ఏదో రకంగా చెప్పి మభ్య పెడుతున్నారు తప్పితే కానీ ట్రీట్మెంట్ మాత్రం కరెక్ట్గా ఏం అందట్లేదు అన్న ఇక్కడైతే మాత్రం.
పేషెంట్ నీకు ఏమవుతాడు?
పేషెంట్ మా నాన్న.
ఏమవుతుంది ఇప్పుడు ఆయనకి?
ఆయనకు ఈ ట్యాబ్లెట్లు వేసుకోవడంతో రియాక్షన్ వచ్చి చర్మం అంతా మొత్తము పొలుసులు పడిపడి ఊడిపోతున్నది. అట్లే మొత్తం ఇప్పుడు ఏం చెప్తున్నా అంటే బ్లడ్ అంతా ఇన్ఫెక్షన్ అయిన దానికి ఈ హాస్పిటల్లో ట్రీట్మెంట్ జరగదు, హైదరాబాద్ తీసుకెళ్ళిపోండి అని చెప్పి చెప్తున్నారు.
ఎన్ని రోజుల నుంచి చేస్తారు ఇక్కడ ట్రీట్మెంట్?
ఇక్కడ ట్రీట్మెంట్ 3 డేస్ అవుతుంది అన్న ఇక్కడ చేయబట్టి.
మీరు అడ్మిట్ అయిన రోజులు?
అడ్మిట్ అయ్యి 2 డేస్ అవుతుంది. ఇంతకుముందు 1 మంత్ బ్యాక్ అడ్మిట్ అయినా. అడ్మిట్ అయినాక వారం రోజులు ఇక్కడనే ఉన్నాం. ఇక్కడనే ఉండి వాళ్ళు ట్యాబ్లెట్లు ఇచ్చారు, ట్యాబ్లెట్లు వాడినాం. వాడినాక 3 రోజుల నుంచి రియాక్షన్ అవుతుంది. ఆ రియాక్షన్ కోసం అని చెప్పి ఇక్కడికి వచ్చి వీళ్ళకి చూపించిన కొద్దీ వీళ్ళు ఏదో ఒక ట్యాబ్లెట్ రాస్తావేరు, మేము వాడతావేరు. కానీ ఆ ప్రాబ్లం అనేది తగ్గలేదు, ఎంత ఎంత ఎక్కువనే అవుతుంది. ఆయన బాధ భరించలేక హైదరాబాద్ తీసుకున్నాం. హైదరాబాద్ తీసుకుపోతే ఆ రిపోర్ట్లలో టీబీ లేదని చెప్పి బయటకు వచ్చింది. వీళ్ళు ఏంటంటే టీబీ ట్యాబ్లెట్లు వేసి ఆయనకు వాడటంతో మొత్తం మనిషి మొత్తం వీక్ అయిపోయింది. ఇప్పుడు మొత్తం అసలు లేవలేని పరిస్థితిలోకి వచ్చేసినాను మనిషి.